హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గగన్ భూమి గురించి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే చెర్రీ అక్కడికి వచ్చి, అన్నయ్య నీకొక బ్యాడ్ న్యూస్ అన్నయ్య అని చెప్పటంతో, నాకు ఆల్రెడీ తెలుసు, అమ్మ చెప్పింది, పెళ్ళి అయ్యే వరకు నేను భూమిని కలవకూడదంట కదా, అదే కదా నువ్వు కూడా చెప్పబోతున్నావు అని గగన్ అంటాడు. కాదన్నయ్య, ఇది అంతకంటే బ్యాడ్ న్యూస్ అని చెర్రీ అనగానే, ఏంట్రా అది అని గగన్ అంటాడు. పెళ్లి క్యాన్సిల్ చేసుకుందామని మామయ్య చెప్పమన్నాడు అని చెర్రీ చెప్పగానే గగన్ చాలా షాకింగ్గా వింటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. భూమిని కొట్టబోయావని మామయ్యకి విషయం తెలిసింది, అందుకే ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసుకుందామని మామయ్య చెప్పమన్నాడు అని చెర్రీ చెప్పగానే గగన్ మరింత టెన్షన్ పడుతూ భూమి ఏమంది అని ప్రశ్నిస్తూ ఉంటాడు. సరే నాన్న మీ ఇష్టం అని చెప్పింది అని చెర్రీ చెప్తాడు. దాంతో గగన్ మరింత బాధపడిపోతూ, రే ఇన్నాళ్ళు నా ప్రేమ కనిపించలేదా అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. కనిపించింది కాబట్టే నువ్వు వెళ్ళిపోయిన తర్వాత మా ఇద్దరి మధ్య చిన్న రొమాంటిక్ థింగ్ జరిగిందని అబద్ధం చెప్పి కవర్ చేసేసింది అన్నయ్య. భూమి నిజం చెప్పి ఉంటే ఈ పాటికి ఏం జరిగి ఉండేదో నీకు అర్థం కావటానికే పెళ్ళి ఆగిపోయిందని నీకు అబద్ధం చెప్పాను అని చెర్రీ చెప్పటంతో, ఇది అబద్ధమా అని గగన్ కాస్త రిలాక్స్ అవుతూ ఉంటాడు. మా నాన్న చేతుల మీదుగా పెళ్లి జరగాలి అని భూమి అడిగిందే అనుకో, దానికి కొట్టేయాలా అన్నయ్య అని చెర్రీ నిలదీస్తూ ఉండటంతో గగన్ తాను చేసిన తప్పుని అర్థం చేసుకొని భూమి గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. నువ్వు అలా కొట్టబోయినందుకు భూమి చాలా బాధపడుతోంది అన్నయ్య అని చెర్రీ చెప్పటంతో, అవును నేను చేసింది తప్పే, అలా చేసి ఉండకూడదు అని వెంటనే గగన్ భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి సోఫాలో కూర్చొని గగన్ కొట్టబోయినందుకు బాధపడుతూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక గగన్ ఏమో ఫోన్ మీద ఫోన్ కాల్ ట్రై చేస్తూ ఉంటాడు. మరి భూమి ఫోన్ ఎక్కడ పెట్టుకుంది, ఇప్పుడు గగన్ ఎలా సారీ చెప్పనున్నాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.